Bakka Jadson అన్న జనం కోసం పోరాడే వ్యక్తి,
నేను ఈ తరానికి ఆ తరానికి మధ్య వారధి.
కట్టర్ కాంగ్రెస్ అని చెప్పొచ్చు. అదే కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళి బయటికి రావడం అనేది ఎందుకు జరిగింది?
కాంగ్రెస్ ఐడియాలజీని ఫాలో అయినా కాబట్టి ఆ ఐడియాలజీ ఇప్పుడు అప్డేటెడ్ వర్షన్లో ఈ ఐడియాలజీ పనికిరాదని చెప్పి.
బక్క జడ్సన్ గారికి కేవలం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడం వల్ల
రేవంత్ రెడ్డి, కల్వకుంట్ల కవిత అరికోల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలో వాళ్ళిద్దరు పార్ట్నర్. కల్వకుంట్ల కవిత మీద కేసులు పెట్టిన బాగా. ఈ రెండింటి వల్ల ఆయన బాగా మైండ్లో పెట్టుకున్నాడు.
జడ్సన్ అనే ఒక వ్యక్తి ఇదే కాంగ్రెస్ ఉండుకుంటా మాకే ఆకు మేకైతున్నాడు.
ఈ కాంగ్రెస్ వస్త్రధారణ డిఫరెంట్గా ఉంటుంది. ఖాదీ అది ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవరు వేయరు, అంత లంపెన్ గాన్ల లెక్క తయారవుతారు. ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు లంపెన్ గాన్ లెక్క తయారవుతారు.